Welcome back my channel Vishwa lucky channel. ఈరోజు వచ్చేసి ఈ వీడియో వచ్చేసి ఊరు బయటికి కట్లు వేరకరావడానికి వెళ్ళాము. ఒట్టి కట్లు చాలానే పడిపోయినాయి చెరువులో, అందుకని అందరూ కొట్టుకొచ్చేయడానికి వెళ్ళాము. చూశారు కదా, ఈ విధంగా అన్ని కట్టెలు పడిపోయినాయి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసి చాలా బాగా వచ్చింది. చూశారు కదా, కట్టెలు ఎలా అన్నీ ఇలా అన్నీ పడిపోయినాయి ఒట్టి కట్టెలు. ఇంట్లో అందరూ అందరూ పోయినాము. సంవత్సరానికి ఒకసారి ఓ రెండు రోజులు మూడు రోజులు ఇలా కట్టెలు ఎత్తుకొని వస్తే సంవత్సరం అంతా ఉంటాయి. చాలా ఇప్పుడు అన్ గ్యాస్ వచ్చేసి అందరూ ఇలా కట్టెలకి వెళ్ళడం మానేస్తారు. అందుకని కట్టెలు దండిగా ఎక్కడ చూసినా కూడా ఇలా ఎండిపోయిన కట్టెలు ఎక్కువ ఉన్నాయి. చూశారు కదా, చెరువులో నీళ్ళు పడిపోయినాయి, ఇవన్నీ నీళ్ళకి దుబ్బేసినారు. అందుకని బయటకు తీస్తున్నాను, రావట్లేదు. మొత్తానికి అయితే బయటకు తీసేసాను. నేను నిన్న నిన్న చింత చెట్టు ఎండిపోయింటే కట్టి చాలా పైకి ఎక్కాను. సుమారు అంటే ఓ రెండు మూడు ఫ్లోర్లు అంత హైట్ ఉంటుంది. పైకి ఎక్కినోడు మా మా అత్త ఒక అమ్మ, ఎందుకురా అంత పైనకి ఎక్కినావు, ఏం కట్టెలు లేవా, దండిగా అక్కడ పో ఇక్కడ పో దండిగా ఉన్నాయి ఆడ చూసిన అంత పైకి ఎక్కినావు అంది. అందుకే ఈరోజు ఇలా వచ్చాము. ఎక్కడ చూ ఎక్కడ చూసినా కూడా కట్టెలు దండిగా ఉన్నాయండి. ఇలా ఎండిపోయి ఇలా పడిండాయి కట్టెలు. కట్టెలు పొయ్యి మీద కట్టెలు పెట్టి చేస్తే ఒక నీళ్ళు కా నీళ్ళు కాగబెట్టుకోవడానికైనా సరే, వంట చేసుకోవడానికైనా సరే చాలా మంచిది. ఇప్పుడు ఇవన్నీ ఈ విధంగా చేయడం మానేసి మర్చిపోతున్నాము. చివరకు ఏమవుతుందేమో తెలీదు. మనము ఏకం పడతాము, సోంబేరి పడతాము ఇలా ఏరుకొని కట్టెలు వేరుకురావడానికి. కొంచెం ఓపిక తెచ్చుకొని మనం తిరిగి మన పాత పద్ధతులు మర్చిపోకూడదని నేను అనుకుంటాను.
ఇప్పుడంతా టెక్నాలజీ ఎక్కువ వచ్చేసింది కాబట్టి, ఎందుకంటే సిటీలో ఉన్న వాళ్ళకి ఇలా కుదరదు కాబట్టి నేను ఇలా చెప్తున్నాను. బట్ ఇలా తెచ్చుకోవడానికి కుదిరితే తెచ్చుకోండి, పర్వాలేదు, బాగుంటుంది. ఎందుకంటే అందరికీ అవకాశం ఉండదు. మా అమ్మ చిన్నప్పటి ఇంకా ఇలాగ కష్టపడుతుంది, ఇప్పుడు కూడా కష్టపడుతూనే ఉంటుంది మా అమ్మ. చాలా కష్టజీవి. నిజంగా మా అమ్మ మాకు దొరకడం చాలా అదృష్టం మాకు. మా చిన్నోడు చూడండి ఎండకి ఎలా అయిపోయినాడు, అల్లాడిపోతున్నాడు ఎండకి, మాట్లాడుతున్నారు మూసుకో అంటున్నాడు. ఇంట్లో ఉన్నాడు అంటే ఉండనే ఉండరు, ఎక్కడ పోయినా బయటికి వస్తారు ఇట్లా. ఇద్దరు వచ్చినారు వెనకింటి. చూడండి, ఇది చింత చెరువు. ఇక్కడ ముందు బాగుండింది ఈ రూమ్ దగ్గర, ఇప్పుడు ఇలా అయింది. మొత్తం చెట్లు పెంచేవాళ్ళు, నర్సరీ అది. చూసారు కదా, తీగలు ఇవి, మోపులు కట్టుకోవడానికి తీగలు ఎంత పొడవు పెరిగినాయి చూడండి. ఇప్పుడంత దారాలు పగ్గాలు ఏమి అవసరం లేదు. ముందు అన్ని తీగలతోటే మనం మోపు కట్టుకోవడానికి కానీ తాళకి తాళ్ళకు ఉపయోగిస్తాం. చూసారు కదా ఎన్ని కట్లు పడిపోయినాయో, మస్తు ఒట్టి కట్లు ఎంతెంత పెద్ద పడిపోయినాయో, దండిగా ఉన్నాయండి. ఇంకోటి, మనము చెట్లను పెంచుదాం. చెట్లు పెంచి పెంచితే మనకి ప్రకృతిని ఇస్తుంది. ఇలా ఒట్టి కట్లు మనం ఉపయోగిద్దాం. అదే నేను మీకు చెప్పేది. చూసారు కదా, వీడు వీడు ఇప్పుడు ఫస్ట్ మోపు ఎత్తకపోతున్నాడు. మా అమ్మ మోపు కడుతుంది. ఇలా పొడవుగా వేసుకోవాలి మోపు. పొడవుగా వేసుకుంటే బరువు అనేది ఉండదు ఎత్తుకొని పోతే.
మొయ్యలేకుంటే
చూసారు కదా,
కిందకి కట్లు
మనము
మోపు కడుతున్నారు
మోపేసుకొని పనుకోండి.
చింతమా మనం చిరిగితలేని బయలుదేరుడు.
తీగలతోటి.
ఆడ కాకుండా వెళ్ళిపోరా రెండు.
ఏం కానీ ఇక్కడ దావలేక లేకుండా పక్కకి.
అన్ని అందుకే తేమ వేయలేదు బిడ్డకి అని.
నాకే మళ్ళా రాను.
ఉందా? నాకు చేసిన ఆ చూడు, జుట్టు పట్టుకొని ఏడుస్తూ వస్తాను.
ఆశ తైలమ్మ.
ఎండ బగ బగ మండుతుంది.
పోతాను పోనండి.
చూసారు కదా, వీడే మోపు ఎత్తుకుపోయేది ఫస్ట్ మోపు. ఎత్తుకొని పోరంటే నాకు బరువు అవుతుంది, ఎత్తుకొని పోను, ఇంకా తగ్గించండి కట్టెలు అంటున్నాడు.
ఇంకా సన్నది ఎత్తుకుండా ఉంటే అనుకోండి.
ఏం లేదు ఉల్కాగుంది ఎత్తుకొని పోరా అంటే
వడ్లు ఎత్తరంట మళ్ళా తీసుకుంటే చూపించాలి.
చేసేది నేను.
వాడు వచ్చేసి ఎత్తుకొని పోను అంటున్నాడు. మొత్తానికి వాడిని బలవంతం చేసి అయినా వానికి నెత్తిని పెట్టాము కట్టెల మోపు.
అప్పుడు కాదేమో.
నూరు రూపాయలు ఇచ్చి పంపించమా, బట్టలు ఉతికి పంపించమా.
ఎత్తుకొని పోయి మూడు అడుగులు పోతా అంటే కిందికి వేసినాడు. అందరు తిడుతున్నారు. చూసారు కదా మా ఫ్యామిలీ ఎంతమంది ఉన్నాము. ఇది మా ఫ్యామిలీ, అందరూ వచ్చేసినాం అందరూ వచ్చేసినాం.
గాడిలో ఉందేమో.
చూడండి ఇవే కట్టెలు, ఎన్ని కట్టెలు ఇలా పడేసినారు చూడండి, ఎన్ని కట్టెలు పడే పడే పడేసినారు. ఇవన్నీ మేము ఇప్పుడు ఎత్తుకొని పోవాలి. ఈ మొద్దులు, చిన్న చిన్న కట్టెలన్నీ చూడండి ఎన్ని కట్టెలు ఉన్నాయో. ఇవన్నీ ఇంటికి ఇప్పుడు సాగించాల. ఎలా సాగిస్తుందో మళ్ళీ చెప్తాను. చూడండి ఎన్ని కట్టెలు ఉన్నాయి.
అది అన్నయ్య కట్టిద్దామని అది కొడుతున్నాను. ఇది అమ్మాలి కొడుతున్నాను.
వాళ్ళు ఎండకి చూడు ఎట్లా తల్లాడుతున్నారు.
ఆ మొద్దు వచ్చి ఆ మొద్దుని రెండు తమ్మలు
మేఘాలు చూడు ఎంత అందంగా ఉన్నాయి చెరువు దగ్గర. ఇవన్నీ బయటికి తీసి ఇప్పుడు ఇవన్నీ ఎత్తుకొని పోవాలి.
తమ్మలు కొట్టి మొద్దు.
ఇంత పెద్ద పెద్ద మొద్దులు చూసారు కదా, ఇవన్నీ ఇంటికి పంపించాలి. ఎలా పంపించాలనేది ఇవైతే మేము మోసుకో మోసుకొని వెళ్ళలేదంటే అయ్యలేదు. అందుకే నాకు గాడి ఉంది కదా, ఆ గాడిలో ఎత్తుకొని పోతున్నాను. ఇది చెరువు, ఆ పక్క సీతాఫలకాయలు పీకొద్దామని పోతున్నాను. చూశారు కదా, మొత్తం అంతా ఇంటికి చేర్చేసాము. చూడండి ఎన్ని కట్టెలు ఉన్నాయి. ఇవన్నీ ఎత్తుకొచ్చేసినాం ఈరోజు. సుమారు అంటే ఒక బండెడు కట్టెలు పైన తెచ్చాం. ఇంట్లో పెద్దోళ్ళు ఇద్దరు ఉంటారు, నా పెద్ద కొడుకు ఉంటారు, వాళ్ళు ముగ్గురు ఉంటారు ఇక్కడ. వాళ్ళకి ఎదారు లేకుండా దండిగా అయితే ఈ సంవత్సరం అంతా. చూశారు కదా ఈరోజు తెచ్చిన కట్టెలు ఇవి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్.